కజ్జికాయలు తయారు చేసుకోవడానికి 1 కేజీ చపాతీ పిండి తీసుకొని అందులోకి 1 కప్పు ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. వేడి ఆయిల్ పోసుకోవాలి. అప్పుడు సాఫ్ట్ సాఫ్ట్గా పిండి బాగా ఉంటుంది. ఇలా బాగా పిండిని మెత్తగా కలుపుకోవాలి, నూనె బాగా కలుసుకునేంత వరకు. తర్వాత ఇందులోకి కొంచెం పంచదార, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలుసుకున్న తర్వాత అన్నీ బాగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకుంటే బాగా పొంగుతుంది పూరి. ఇలా మెత్తగా కలుపుకోవాలి, అప్పుడు పూరి బాగా వచ్చేస్తుంది. చూసారా? ఇలా పిండి కలుపుకున్న తర్వాత దీంట్లోకి స్టఫింగ్ పావు కేజీ కొబ్బరి పొడి, హాఫ్ కేజీ పల్లీలు, పావు కేజీ నువ్వులు, ముప్పావు కేజీ బెల్లము అన్నీ కలిపి మిక్స్ పట్టుకోవాలి. ఒక 4 ఇలాచీలు వేసుకొని ఇలా వచ్చేస్తుంది. నేను ఇలా మంచిగా అన్నీ కలుపుకొని సిద్ధం చేసుకున్నాను. ఫస్టే మిక్సీకి వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చిన్న చిన్నగా ముద్దలు కట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ముద్దలు కట్టుకొని కొద్దిగా పిండి వేసుకొని ఇలా చపాతీ చేసుకొని దీనికి పిండి అంతా తీసేసుకోవాలి. పిండి అంతా తీసేసుకొని ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకోవాలి.
బాగా పెట్టుకొని దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటూ కొద్దిగా కొద్దిగా వాటర్ అప్లై చేసుకోవాలి సైడ్లకి. కొద్దిగా వాటర్తో అప్లై చేసిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా బాగా ఒత్తుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటే బాగా అతుక్కుంటుంది. స్టఫింగ్ మనకి బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న స్పూన్ తీసుకొని చేసుకోవాలి. మనకి ఎంత కావాలనుకుంటే అంత కట్ చేసుకోవాలి. ఇలా చిన్న స్పూన్తోని ఇలా ఒత్తేసుకోవాలి. లేకుంటే కజ్జికాయల పిండి బాక్స్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా డిజైన్ వచ్చేస్తుంది మీకు. స్పూన్తో చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్గా వస్తుందా? చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా తీసుకొని ఒక ప్లేట్లో ఇలా చూస్తే సరిపోతుంది. కాస్త పిండి వేస్తే ఓకే, పిండి రెడీ అయింది. కజ్జికాయలు మెల్లమెల్లగా వదిలేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి.
ఇలా బాగా పొంగుతాయి చూడు, బాగా ఆయిల్ కాగితే బాగా పొంగుతాయి. చూసారా టేస్టీ టేస్టీ కర్జకాయలు ఎంత బాగా రెడీ అయ్యాయో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో, మెత్తగా సెమీ సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూడండి. లోపల ఎంత బాగా వచ్చింది చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి.